శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి దేవతాభ్యో. రోజు నిత్య పూజ చేసుకోండి, మడిగా చేసుకోండి, శుచిగా చేసుకోండి అనుకుంటున్నాం కదండి. ఆ మడి చీర ఎలా కట్టాలండి అని ఇద్దరు ముగ్గురు అడిగారు నన్ను. ఆ మడి చీర ఎలా కట్టుకోవాలో మీకు వివరంగా చెప్తా ఇప్పుడు నేను. ఇదిగో నాన్న చీర, పట్టు చీర ఉంటే పట్టు చీర, సిలుకు చీర ఉంటే సిలుకు చీర, కాటన్ చీర ఉంటే కాటన్. అసలు కాటన్ చీర అయితే మరీ హాయి. చిన్నపిల్లలకి కాటన్ చీరలు లేవు అనుకోండి, పట్టు చీర పెళ్లినాడు పెట్టిన పట్టు చీరలు ఉంటాయి కదా, అవి కూడా కట్టుకోవచ్చు. అసలు పట్టు చీర మడికి చాలా శ్రేష్టం అనమాట. అది ఇది ఇది పౌడు చెంగు కదండి, ఇది కాదు, మనం కట్టు చెంగు తీసుకోవాలి. ఇదిగో కట్టు చెంగు ఫాల్ వేసి ఉంటుంది కదా, ఆ ఫాల్ పైకి ఇలా ఫాల్ వస్తుంది కదా, ఈ ఫాలు పక్కన మన కుడి చెయ్యికి మనం పమిటి తీసుకునే దాంట్లో కొంచెం ఒక్క జానెడు తక్కువగా మనం తీసుకోవాలి. ఇదిగో ఇదిగోండి చూసారా, కొంచెం ఇదిగో ఇది తీసుకుని చక్కగా ఒక పక్కకు ముడేసుకోవాలి, ఎదురుకుండా ముడేసుకోకూడదు. ఇదిగో ఈ పక్కగా నడుముకి ఇటు పక్కన అది చూసారండి, చక్కగా ముడేసుకుని మళ్ళీ ఈ చీర ఉంది కదా, ఈ పెద్ద చీర, ఇదిగో ఈ రెండు కాళ్ళ మధ్య నుంచి అదో చక్కగా నిదానంగా ఇలా తెచ్చుకోండి. ఇలా తెచ్చుకుని ఈ ఇది నుంచి ఈ పక్కకి ఇట్లా దోపుకోండి. ఇది ఇదిగో ఇదేం చేస్తాం మనం, ఈ కొంగుని ఇట్లా కుచ్చెళ్ళు పెట్టుకుని ఈ ఈ పక్కకు దోపుకుని, ఇది కాళ్ళకు అడ్డం పడకుండా నెమ్మదిగా ఇట్లా పక్కకు దోపుకోండి. దోపుకుని ఇగో ఇది తీసుకొచ్చి ఇదిగో ఇట్లా దోపుకో. ఒకవేళ ఈ కొంగు మాటి మాటికి మాకు జారిపోతుందండి అనుకున్నారనుకోండి, సిలుకు చీర కదా, ఇగో ఈ కొంగుని ఇట్లా ముడేసుకుని ఈ ముడితో దోపుకున్నాం అనుకో, ఇక వెనకాల కొంగు జారదు. ఇది ఇట్లా దోపుకోవటం, ఈ పౌంటి చెంగు తెచ్చుకుని చక్కగా ఇట్లా పెట్టుకున్నాం అనుకోండి, అది చూసారండి, చక్కగా సూక్ష్మంగా చక్కగా మడిగా మీరు కూడా మడిగట్టుకున్నట్టు ఇదిగోండి వెనకాల ఈ గోచి కనపడుతుంది అనమాట. అది మడి చీర అంటే అంత ఇదిగా కనపడాలి. అమ్మా మళ్ళీ మీకు వివరంగా ఇంకోసారి చూపిస్తాను, అసలు ప్రస్తుతంగా ఎలా కట్టాలన్నది మళ్ళీ చూపిస్తాను మీకు.